Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే శివరాజ్ కుమార్ గారు నటించిన movie bhairathi ranagal movie అయితే చాలా సూపర్గా ఉంది. సో మూవీలో శివరాజ్ కుమార్ యాక్టింగ్ అయితే చాలా సూపరు. ఆయన మాస్ లుక్ మూవీకి ప్లస్ అని చెప్పచ్చు. సో దాంట్లో ఇంకోటి రవి బస్రూర్ గారి మ్యూజిక్ కూడా చాలా ఇంకా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మఫ్తీ మూవీకి ప్రీక్వెల్ మూవీ అని ఉంది. సో ఇది మూవీ చాలానే బాగుంది. సో ఆ తర్వాత ఇక్కడ మూవీలో శివరాజ్ కుమార్తో పాటు రుక్మిణి వసంత్ మరి రాహుల్ బోస్ కూడా నటించారు. చాలా బాగానే నటించినారు అనమాట. ఎవరి యాక్టింగ్ కూడా మనం పేరు పెట్టే అవసరం లేదు, అందరూ సూపర్ గానే చేసినారు. మూవీ అయితే చాలా సూపర్ గానే ఉంది. ఎస్పెషల్లీ శివరాజ్ కుమార్ యాక్టింగ్ అయితే మనం చెప్పే అవసరం లేదు, చాలా సింపుల్ గా చాలా బాగా యాక్ట్ చేశారు. సో ఈ సినిమాని మీరు సినిమా హాల్లో చూస్తేనే బాగుంటుందని నేను చెప్తున్నాను. సో ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకునేది అయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ హరీష్. Thank you.